పవన్ కళ్యాణ్ కు వైసిపి ముఖ్య నేతల ఫోన్. వైసీపీ నేతలకు ఓటమి భయం వెంటాడుతోందా? పిఠాపురంలో ఎన్నికలు ఈసారి హాట్ హాట్ గా సాగాయి. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గెలుపు ఇక్కడ నుండి ఖాయమని, కాకపోతే ఎంత మెజారిటీ అనేది తేలాలని pithapuram నియోజకవర్గ ప్రజలు అనుకుంటున్నారు. అయితే మరోపక్క వైసీపీ నేతలకు ఓటమి భయం పట్టుకుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు గెలుస్తామని ప్రగల్భాలు పలికిన జగన్లోనూ గెలుపుపై నమ్మకం లేదు. అందుకే ఆయన తాజాగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో చేయాల్సింది చేశాం, ఇక పైవాడు చూసుకుంటాడు అంటూ వేదాంతాలు మాట్లాడారు. దీన్ని బట్టే వైసీపీ శ్రేణుల్లో గెలుపుపై నమ్మకం లేదని అర్థమవుతుంది. జగనే మళ్లీ సీఎం అంటూ కూటమి వచ్చినా ఎవరు వచ్చినా జగన్ గెలుపు ఆపలేరంటూ ప్రగల్భాలు పలికిన వైసీపీ నాయకులు ఎన్నికల రోజు నుండి సైలెంట్ అయిపోయారు. ఓటమి భయంతోనే వైసీపీ మూకలు ఏపీలో అల్లర్లు సృష్టించినట్టు కూడా వార్తలు వచ్చాయి. జగన్ పాలనపై ఏ వర్గం కూడా సంతోషంగా లేదని, అందుకే ఆయనకు వ్యతిరేకత పెరిగిందని రాజకీయ పండితులు అంటున్నారు. ఉద్యోగాలు లేక, ఉపాధి లేక ఎంతో మంది నిరుద్యోగులు రాష్ట్రం విడిచిపోయారు. వైసీపీ ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతతో కూటమికి మరింత బలం చేకూరినట్లయింది. ప్రభుత్వ ఉద్యోగులు కూడా తమ జీతాల కోసం నెల నెల ఎదురు చూశారంటే వైసీపీ ప్రభుత్వం ఎంతగా విఫలమైందో అర్థమవుతోంది. ఈ ఐదేళ్ల కాలంలో జగన్ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురాలేదు, అభివృద్ధి గురించి ఆలోచించలేదు. సంక్షేమ పథకాలు ఇచ్చినట్టే ఇచ్చి అధిక పన్నుల రూపంలో వసూలు చేసినట్టు ఏపీ ప్రజలే అంటున్నారు. దీంతో ప్రజల్లో తిరుగుబాటు పెరిగి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుకున్న వారు సైతం వైసీపీకి ఓటు వేయలేదని సమాచారం. రోడ్లు వేయకపోవడం, పరిశ్రమలు తేకపోవడం, నిరుద్యోగ సమస్య ఈసారి ఏపీ ఎన్నికల్లో తీవ్ర ప్రభావం చూపనున్నట్టు కొన్ని సర్వేలు చెబుతున్నాయి. ఎన్నికలకు ముందు పెద్ద పెద్ద మాటలు మాట్లాడిన వైసీపీ నేతలు నూట డెబ్బై ఐదు సీట్లు కావు కదా, కనీసం డెబ్బై ఐదు సీట్లు వస్తాయా రావా అనే ఆందోళనలో ఉన్నారట. అయితే ఏపీలో ఎనభై ఒక్క శాతం పోలింగ్ నమోదవడం ప్రభుత్వ వ్యతిరేకతకు అద్దం పడుతోంది. ఇక ప్రజల్లో ఎటు చూసినా కూటమి గెలుస్తుందనే మాటే వినిపిస్తోంది. ఇక తమ ఓటమికి కారణాలు వెతుక్కునే పనిలో పడ్డారట వైసీపీ నేతలు. ఇక కొందరు నేతలు ఓడిపోతామనే భయంతో జనసేనాని పవన్ కళ్యాణ్కి ఫోన్ చేసి కాళ్ల బేరానికి వచ్చినట్టు సమాచారం.